జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మరియు హోలీని చాలా అట్టహాసంగా ఆనందోత్సవాలతో జరుపుకున్న అనంతపురం మహిళా బలిజ సంఘం సభ్యులు. అనంతపురం రియాలిటీ వారు ప్రారంభించిన అనంతపురం ఫామ్ ప్లాట్స్ గార్డెన్లో పద్నాలుగవ తేదీ మార్చి నెలలో జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఆనందోత్సవాలతో జరుపుకొని, హోలీ ఆడుకొని స్వీట్స్ పంచుకున్నారు. మహిళలు వారికి ఇష్టమైన రంగాల్లో రాణించాలని, సమాజం పట్ల సేవ దృక్పథం కలిగి ఉండాలని, తమ వంతుగా ప్రతి మహిళ సమాజ శ్రేయస్సుకు పాటుపడాలని మహిళలు బలిజ సంఘం అధ్యక్షురాలు గిరిజాకుమారి గారు తోటి మహిళలతో ఉద్దేశించి మాట్లాడారు. మహిళా సంఘంలోని సీనియర్ నాయకురాలు, ఒకప్పటి శాంతినికేతన్ పాఠశాల వ్యవస్థాపకులు మరియు ప్రధానోపాధ్యాయులుగా పనిచేసిన ఉక్కడం విమలాదేవి గారిని మహిళా దినోత్సవం సందర్భంగా అధ్యక్షులు మహిళా సంఘం అధ్యక్షురాలు గిరిజా కుమారి గారు వారిని శాల్వతో సత్కరించడం జరిగింది. ఉపాధ్యక్షులు సుకన్య గారు భోజనాల వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సభ్యులు అందరూ పాల్గొని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఏ రోజు మనకి ఇంపార్టెన్స్ లేని రోజు చెప్పండి? ప్రతి సంవత్సరం ప్రతిరోజు మన ఇంపార్టెన్స్ లేని రోజు ఉంటుందా? ఫ్యామిలీలో అయితేనేమి, ఆ సమాజంలో అయితేనేమి, మనం చేసే ప్రొఫెషన్లో అయితేనేమి, ప్రతిరోజు మన ఇంపార్టెన్స్ ఉంది. ఆ, ప్రతి ఒక్కరు మనల్ని మంచిగా గౌరవిస్తున్నారు, మంచిగా చూస్తున్నారు. కానీ అవి అందుకోవడానికి కూడా మనము ఆ, మన కృషి ఉండాలి. మనము ఒక మంచిగా అంటే ఒక లేడీని చే రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలంటే ఆ విధంగానే వాళ్ళ ప్రవర్తన ఉండాలి, ఆ విధంగానే వాళ్ళు సొసైటీలో మసలుకోవాలి. ఇది నేను ఒకటి ఆ, మన మహిళా లోకానికి అందరికి ఒక రిక్వెస్ట్ అన్నమాట. మహిళ మహిళలాగే ఉంటే తప్పనిసరిగా గౌరవిస్తారు. గౌరవి గౌరవించలేనప్పుడు కూడా మనం పోరాడడానికి, అడగడానికి కూడా ఉంది. కాబట్టి మన యొక్క ఆ, ఏమంట గౌరవాన్ని మనం ఫస్ట్ నిలుపుకోవాలి, అది మెయిన్. ఆ తర్వాత మనం సాధ్యమైనంత మనం చేతగాంది ఇప్పుడు పాపము ఆ, కొన్ని హ్యాండిక్యాప్స్ ఉంటారు, వినబడిన వాళ్ళు, కనబడిన వాళ్ళు, చేతులు కాళ్ళు లేని వాళ్ళు పాపం ఏం చేయలేరు. కానీ అలాంటి వాళ్ళే ఎన్నో మిరాకిల్స్ చేస్తున్నారు. అలాంటప్పుడు
ఇంతమంది అంతమంది నిన్నదాకా తర్జన భర్జన చేసి చివరికి ఈవినింగ్ ఒక కన్క్లూజన్ అంబిక ఇచ్చింది. Thank అని thanks అని నేను దాన్ని ప్రొసీడ్ అయ్యాను. ఇప్పుడు మనం మహిళా దినోత్సవం గురించి మాట్లాడని అని అన్నారు కాబట్టి మనలో చాలా శక్తి ఉంటుంది, మన మైండ్ చాలా బ్రాడ్గా ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీలో ప్రతి ఒక్క ఈవెంట్, ఒక చిన్న గొడవైనా పిల్లల దగ్గర నుంచి అయినా, ఇంకా ఫ్యామిలీలో ఉన్న పెద్దవాళ్ళ దగ్గర నుంచి అయినా అవన్నీ ఓర్చుకొని మనం అన్నీ కంప్లీట్ చేసుకొని పైకి ఎక్కుతాం. అప్పటికి అరవై ఏళ్ళు వచ్చేస్తాయి.
ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఇంకా ముఖ్యంగా గిరిజ మేడము, సుకన్య, సురేఖ చెప్పిన తర్వాత ఇంకా నేనే మాట్లాడడానికి ఏముంటుంది, చెప్పినవే చెప్పాల్సి వస్తుందేమో.
గిరిజ అంతే.
తెలీదు. ఆ,
వాళ్ళకి ఎందుకో ముందు
ఈ రోజు మనం ఇక్కడ కలవడం మాత్రం నిజంగానే చాలా హాయిగా ఉంది. చల్లదనం చల్లదనం ఎక్కడుంటే అక్కడ హాయిగా ఉంటుంది మనకి.
అంటే ఆ పనులు వెనక్కి పెట్టి వచ్చాను నేను. వచ్చినందుకు నేను చాలా సాటిస్ఫై అయ్యాను. అందరినీ కలిసినట్లు అయింది, ఈ తోట చూసినట్లు అయింది, చాలా సంతోషంగా ఉంది. గిరిజ చెప్పినట్ల మన కోసమని కాకుండా ఇ- ఇతరుల కోసం, లేని వాళ్ళ కోసం మనం పాటుపడదామనేది అది నాకు కూడా నచ్చింది. అది మనం కూడా పాటించాలి. ఒకసారిగా రాదు, మనం ప్రయత్నం చేస్తే వస్తుంది. అది మనకున్న దాంట్లో పెడతాం, మనమేం లేని వాళ్ళేం కాదు కదా. ఉన్నది మనకి ఇంకా ఉండాలనుకోకుండా ఇతరులకు లేని వాళ్ళు పెట్టి సాయం చేస్తామనే మంచి ఆలోచన అది గిరిజ చెప్పినందుకు నాకు చాలా హ్యాపీ.